నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గమైన శ్రీశైల దేవస్థానంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా తిప్పారెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం తెలుగుదేశం party, BJP party, Janasena party నాయకులతో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రజలకు అందేలా చేస్తామని ప్రజలకు భరోసా కల్పిస్తూ శ్రీశైలం నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీశైలంలో ఇంటింటా తిరిగి ప్రజలకు పింఛన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీశైలం టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, పువ్వాడ లక్ష్మీనారాయణ, మండల ప్రధాన కార్యదర్శి కె రమణారెడ్డి, శంకర్, జనసేన నియోజకవర్గం అధ్యక్షుడు రౌత్ అశోక్ కుమార్, దారి వేముల శ్రీనివాసులు, పిచ్చయ్య, వెంకటరంగయ్య, చంటి, రాజు మరియు బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ బూత్ కన్వీనర్లు మరియు బూత్ ఏజెంట్ సేవామిత్రులు అందరూ ప్రతి గడప ఎన్టీఆర్ పింఛన్ భరోసా 4000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. తెలుగుదేశం పార్టీ, జనసేన మరియు బీజేపీ పార్టీ కూటమితో ఏర్పడిన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఒక నెల రోజులు గడవక మునుపే 3000 రూపాయల పెన్షన్ని 4000గా చేస్తామని నాడు ఎన్నికల ప్రచారంలో చెప్పినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన వంతు కృషిగా ఇచ్చిన మాట తప్పకుండా ఒకేసారిగా 3000 రూపాయల పెన్షన్ 4000గా చేశారు. అలాగే గడిచిన ఏప్రిల్, మే మరియు జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 1000 1000 రూపాయల చొప్పున మరియు జూలై నెల 4000 చొప్పున మొత్తం 7000 రూపాయలు ఈరోజు ప్రతి పెన్షన్దారుకి అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమంలో శ్రీశైలం క్లస్టర్ ఇన్ఛార్జ్, యూనిట్ ఇన్ఛార్జీలు మరియు బూత్ కమిటీ సభ్యులు, బూత్ కన్వీనర్లు, బూత్ లెవెల్ ఏజెంట్లు అందరూ ప్రతి గడపకు వెళ్ళి పింఛన్దారులకు ఈ యొక్క అమౌంట్ని అందించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వం 2019లో వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు వాళ్ళు 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేయడానికి 5 సంవత్సరాలు తీసుకున్నారు. ఆ 5000 రూపాయలు 5 సంవత్సరాలు తీసుకున్నారు. కానీ ఒకే మాటతో కేవలం ఒకేసారి 4000 రూపాయలు పెన్షన్ చేయడము ప్రజలు చాలా హర్షిస్తున్నారు. కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న గారికి మరియు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా శ్రీశైలం గ్రామ ప్రజల తరఫున మేము శ్రీశైలం నాయకులము, కార్యకర్తలము, జనసేన మరియు టీడీపీ నాయకులము, కార్యకర్తలము అందరము కృతజ్ఞులై ఉంటాము.
ఈ విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజల లోతుల్లోకి ఎల్లవేళలా మేము వెళ్తూ వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుంటూ అహర్నిశలు ప్రజల వెంటనే ఉండాలని మా అన్న బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మాకు ఆదేశించారు. ఇది మాత్రమే కాదు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు పేదల వద్దకు వెళ్ళండి, వాళ్ళకున్న సమస్యలు తెలుసుకొని వాళ్ళు ఏదైతే బాధలు ఉన్నారో అవన్నీ మీరు నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత ప్రతి పేదవాడికి అంటూ సహాయం చేయాలి శ్రీశైలంలో మనము. కాబట్టి మీరందరూ కూడా వెళ్ళండి అని చెప్పారు. కూటమి అభ్యర్థులతో ఇక్కడ మేము మూడు పార్టీలను కలిసి సమన్వయంతో వెళ్తూ అన్ని విధాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేశాం. ఇదే కాదు, రానున్న కాలంలో ఏమైనా పెన్షన్లు ఎక్కేయాలన్నా లేకపోతే కార్డ్స్ బాగానే ఇప్పించాలన్నా కానీ ఇట్లాంటివన్నీ కూడా రేషన్ కార్డ్స్ అయితేనేమి మిగతావి కూడా మేమందరము ఏకతాటిగా చేసుకుంటూ ఐకమత్యంతో చేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వాన్ని అహర్నిశలు ప్రజల గుండెల్లో ఉండేలా చూసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.
ఓం నమ శివాయ. ఈరోజు దాదాపు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పింఛన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఇంటికి మన కార్యకర్తలు కానీ, నాయకులు, కార్యకర్తలు, బూత్ కన్వీనర్లు, బూత్ ఏజెంట్లు, ఉమ్మడి కూటమి అందరూ కలిసి పింఛన్ కార్యక్రమం పంచడం జరిగింది. దాదాపు ఇప్పటికి 55%, దాదాపు అంటే 55% పూర్తయింది. మళ్ళీ రేపు కూడా ఉదయం మళ్ళీ మొదలుపెట్టి 100% పూర్తి చేస్తామని చెప్పి కోరుకుంటున్నాము. నమస్కారం.
ఓం నమ శివాయ. శ్రీశైల మహాక్షేత్రంలో మా ప్రియతమ నాయకులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే శ్రీశైలం ఇన్ఛార్జి ఉండవల్లి శ్రీనివాసరెడ్డి, అలాగే రమణన్న యొక్క సూచనల మేరకు శ్రీశైల మహాక్షేత్రంలో ఉన్న 10 వార్డులో ఈరోజు ఎన్టీఆర్ భరోసా పింఛన కార్యక్రమంలో ప్రతి ఒక్కరము కూడా మా యొక్క ప్రియతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ తన వయసును లెక్క చేయకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఎంతో ఆలోచన చేసి ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలని, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడాలని ఎంతో స్వయం కృషితో ఈనాడు భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి అండతో ఈరోజు రాష్ట్ర ప్రజల కోసం అందరినీ కలుపుకొని రాష్ట్ర శ్రేయస్సే ముఖ్యమని తన మనసులో మాటను వెల్లబుచ్చి ఈరోజు రాష్ట్రం కోసం ఈరోజు ప్రజలు యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో, పేద ప్రజలకు ఏమి కావాలో అని తెలుసుకొని ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని ఈరోజు తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమి అభ్యర్థులను గెలిపించటంలో ప్రతి ఒక్కరూ శ్రీ నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రి, అలాగే పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం వారు చేసిన కృషిని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు మర్చిపోరని, బ్రతికున్నంత కాలం అలాగే పార్టీలకు అండగా.